Beti Bachao Beti Padhao కార్యక్రమంతో బాలికల బంగారు భవిష్యత్తుకు పునాది పడుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ, జిల్లా సాధికారిత కేంద్రం ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా జిల్లా స్థాయిలో విద్య మరియు క్రీడా రంగాల్లో విశేష ప్రతిభ కనబర్చిన విద్యార్థినులకు సోమవారం కలెక్టరేట్ గ్రీవెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య కిట్లు, అవార్డు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలు అన్ని రంగాల్లోనూ ముందంజలో నిలుస్తూ జిల్లాకు గర్వకారణంగా మారుతున్నారని, ప్రభుత్వం బాలికల సాధికారతకు అనేక పథకాలు అమలు చేస్తోందన్నారు. వాటిని సద్వినియోగం చేసుకుని బాలికలు ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. విద్యతో పాటు క్రీడల్లో కూడా బాలికలు రాణిస్తూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో భాగంగా ప్రతి విద్యార్థికి ఒక bag, track suit, water bottle, motivation పుస్తకం, టీషర్ట్ తో పాటు అవార్డు సర్టిఫికెట్లు అందజేశారు. జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరిచిన అవార్డు అందుకున్న విద్యార్థులు ఎం రంజన్ కుమారి, భావన, మాల్విక, అశ్విని, రుత్వికారెడ్డి, వైష్ణవి, ఎం శైలజ, పి గౌతమి, భూమిక, ప్రవళిక. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు మాధురి, పాండు, సబ్ కలెక్టర్ ఉమాహారతి, జిల్లా సంక్షేమ అధికారి కె లలితా కుమారి, జిల్లా సమన్వయకర్త పల్లవి, అధికారులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
Madam. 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 Okay.
Gautami, Bhumika.
Okay.